20 years of excellence. Sun International Institute of Tourism and Management.
High high Nayaka, high high Nayaka అని ఒక సినిమా ఇచ్చింది. దాంట్లో సూర్యకాంతం గారు అచ్చు బామ్మ మాట్లాడినట్టే ఉంటుంది మన ఇళ్ళల్లో.
అవునండి. అవును.
ఏడుసేలా కాదు హాయ్ అని ఇట్లా మాట్లాడుకుంటారు.
అవును.
చెప్తున్నా, ఇంకో సినిమాలో 16 ఏళ్ల అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి 55, 56 ఏళ్ళు వచ్చిన ఒక క్యారెక్టర్ వస్తుంది. అది నేనే వేసానండి.
అవును.
వస్తే అది పెళ్లి చూపులు జరుగుతాయి. అది ఆ అమ్మాయి తండ్రికి తెలియదు.
ఉమ్.
ఆ అమ్మాయి తాతగారు ఆర్థిక ఇబ్బంది ఇది చేయలేడని చెప్పి ఫిక్స్ చేసి పెళ్లి పోతాడు. ఆ టైంలో వస్తాడు తండ్రి,
ఉమ్.
చూస్తాడు, చూసి ఆశ్చర్యపోతాడు. రావయ్యారా, కరెక్ట్ టైంకి వచ్చాను నువ్వు అంటే తాంబూలాలు పుచ్చుకుందా ఉంటాడు మధ్యవర్తి.
ఉమ్.
అంటే ఈయన అంటాడు, ఏదో మర్యాదలు తీర్చిన ఏదో చేసాం అయిపోయిందండి గృహస్థుగా. ఆ పిల్ల తండ్రి గారు రెండు ముక్కలు చెప్పుకోవాలంటాడు. జనరల్గా రైటర్ పేజ్ పేజ్ డైలాగులు రాస్తాడు.
ఉమ్.
ఆడపిల్ల అంటే ఏమనుకుంటున్నారా, నీ వయసు ఏంటి, దాని వయసు ఏంటి, అది ఇది ఇట్లా
నీకేం పోయగలరా చిన్నపిల్లని చేసుకుని.
ఇదే నీ కూతురు అయితే చేస్తే ఇట్లా ఇట్లా అంటూ ఉంటాడు.
అవునండి.
రెండే రెండు డైలాగులండి ఆ రోజుల్లో, 40, 37, 38 ఏళ్ళ క్రితం సినిమా.
ఉమ్.
ఈ దేశంలో మర్యాదలు చేసేది అయిపోయిందండి. ఆ పిల్ల తండ్రి గారు రెండు ముక్కలు మీతో చెప్పుకోవాలి.
ఉమ్.
ఈ దేశంలో మధ్యతరగతి మానవుడు చేసే పాపం ఏదన్నా ఉంటే ఆడపిల్లని కంటాం. ఆ పాపం చేసింది నేను, శిక్ష నాకు వేయండి, నా బిడ్డకు వేయొద్దంట.
చిన్న మాట, పేజీ డైలాగ్ రెండు మాటలు చెప్పి.
రెండు మాటల్లో చూడండి ఎంత ఎఫెక్టివ్గా.
అవును. అవును.
ఆ పాపం చేసింది నేను, శిక్ష నాకు వేయండి, నా బిడ్డకు వేయొద్దు.
కానీ మీరు ఇక్కడ ఒక విషయం మిస్ అవుతున్నారేమో అనిపించింది. జంధ్యాల గారి సినిమాలన్నీ అద్భుతాలు, దానిలో డౌట్ ఏం లేదు. ఇప్పటికీ అవన్నీ సెలబ్రేట్ చేసుకుంటున్నాయి. ఏదో చెప్పబోతున్నారు మీరు.
చెప్పాను అదే ఫినిషింగ్ ఇది.
ఉమ్.
హాస్యం అని ఎందుకంటున్నానంటే, జంధ్యాల గారి హాస్యం ఎలా ఉంటుందంటే ఇన్సిడెంట్లు ఎవరైనా ఎన్నేళ్ళ వాడైనా ఎవరితోనైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా చెప్పుకోవచ్చు.
ఉమ్. ఉమ్. అదేలేండి.
ఇప్పుడు అట్ట కాదు, సినిమా ఎంటర్టైన్మెంటే వస్తుంది. ఇది ఫ్యామిలీతో చూడదగ్గ సినిమా అంటే అని. అన్నం ఏమైనా పక్కింటి వాళ్ళతో చూస్తామంటే కదా, ఎందుకన్నమాట వాడే చెప్తున్నాడు ఫ్యామిలీతో చూడదగ్గ సినిమా అని.
అదేలేండి.
అలా అంత డిఫరెన్స్ ఉంటుందండి.
అవును,
ఫ్యాగ్ అప్పుడప్పుడు చెప్తుంటాను, అది తల్లిపాలతో సమానం జంధ్యాల గారి హాస్యం, ఇది డబ్బా పాలతో సమానం.
అదేలేండి. అయితే మీకు జంధ్యాల గారి సినిమాలన్నీ ఒక ఎత్తు.
తర్వాత శత్రుకి అలా మహానుభావులు ఎంతోమంది, చాలామంది డైరెక్టర్లు చాలా గొప్ప గొప్ప వేషాలు వేయించారండి నాతో. శత్రువు, గణేష్, గణేష్ ఎలాంటి
అయ్యో అంత మాట,
తిరుపతి స్వామి,
బ్రహ్మాండం.
ఎంతోమంది చాలా మంచి వేషాలు వేయించారు. కానీ ఈవీవి సత్యనారాయణ నన్ను పిండేశాడు. అసలు ఒక వేషం కాదు, ఒక రకం కాదు, పిచ్చి పిచ్చిగా పిండేశాడు. అంతే, నాలో ఉన్న మ్యాక్సిమం క్యాలిబర్ అంతా లాగేశాడు. ఆ రుణం తీర్చుకోలేనిది.
అదేలేండి, మీతోని రకరకాల క్యారెక్టర్లు చేంజ్ చేసాడు ఆయన.
మామూలుగా ఆయన 50 సినిమాలు ఎన్నో తీశాడండి.
అవునండి.
3 సినిమాల్లో ఇంట్లోనూ డేట్లు కుదరక చేయలేదు. ఆ ఒక్కటి అడక్క సినిమా లేదండి.
అవును.
అది యాక్చువల్గా నాతో చేద్దామని ఎంత ట్రై చేశాడో.
ఇది రావు గోపాలరావు క్యారెక్టర్. ఓకే.
వైజాగ్లో షూటింగు, ఎక్కడ అడ్జస్ట్మెంట్ కుదరదు, కాంటు పట్టే నీ వల్ల కాదు, చేయలేవయ్యా, వద్దులేని వద్దని గోపాలరావుని పెట్టారు.
అవును.
అప్పటికే పాపం ఆయన అనారోగ్యం
బాగా బాగా అనారోగ్యంతో ఉన్నారు. మనకు అది తెలుస్తుంటుంది కూడా, తెలుస్తుంటుంది స్క్రీన్ మీద.
తెలుస్తుంటున్నాం. అవును, అలాగా
కాబట్టి రావు గోపాలరావు కాబట్టి ఎంజాయ్ చేశారు అందరూ.
అవునండి.
అది
ఆయన కాబట్టి ఇంకోటైతే ఇంకోటి చేస్తే ఆ వేషం పండదు.
పండదు, సినిమాకి డ్యామేజ్ అయి ఉంటుంది.
ఈ పండదు, ఆయన వేషం పండపోతే ఏముంది,
ఇంకేముంది సినిమా
నా పెళ్ళింట్లో నా వేషం పండినట్టు.
పన్నట్టు. అవును. అసలు ఆ రోజులు అహనా పెళ్ళంటే చేసినప్పుడు ఎలా ఉండేదండి మీ క్యారెక్టరు? ఆ పిచ్చి క్యారెక్టరు, ఆ బస్ స్టాండ్ దగ్గర
ఆ ప్రతిఘటన చేసిన తర్వాత వచ్చిందండి.
అదే ప్రతిఘటన చేసిన కోట శ్రీనివాసరావు అనే నటుడు, ఇందులో నీ క్యారెక్టరు ఏంటి అసలు ఆ క్యారెక్టరు?
అదేనండి, ఆ వేషం చేసడానికి ఆ సినిమా తీసిన ఆ ఇంటి ఓనరు ఆయన తెలుగుదేశం ప్రెసిడెంట్ ఏదో కోట శ్రీనివాసరావు, ఆడైతే నేను అసలు ఏమన్నా అని చెప్పి 4 రోజులు షూటింగ్ జరిగింది. అప్పుడు మానేశాడు. అప్పుడు ప్రొడ్యూసరు రామానాయుడు గారు, చిచ్చే ఆ సినిమా అట్లాంటిది ఏం కాదండి, ఈ సినిమా కాళ్ళు ఉంటుంది, నా మాట వినండి. ఓ రోజు చేసిన సీన మళ్ళీ చేయించాడు ఆయన కూర్చోబెట్టి. ఆయన అప్పుడు నమ్మి ఇచ్చాడు, కంటిన్యూ చేయించాడు.
లేకపోతే ఇది మంగళాదేశ్ లాంటి సినిమా ఏమో అనుకున్నారేమో.
ఆయన అనుకుని గొడవ. అసలు ఆ సినిమా అసలు ఎట్లా, అసలు ఆయన అదే చెప్పేదండి. ఆయన ఊహలకి ఇది మనం పట్టుకోలేము.
అదే మీతో పాటు దాదాపుగా వచ్చిన వాళ్ళే కదా సుత్తి వీరభద్రరావు గారు, సుత్తివేలు మీతో పాటు దాదాపుగా
అవునండి, నేను వెళ్ళినప్పటికీ సుత్తి వీరభద్రరావు వేలు బాగా సెటిల్ అయిపోయారు అప్పుడు.
బాగా ఫైల్లో ఉన్నారండి. మీరు వెనకట్లు వచ్చారనుకోండి కొంత లేట్గా, బట్ మీరు వాళ్ళ ప్లేస్ ఆక్యుపై చేశారా
నేను అంటే ఆక్యుపై చేశారా అది కాదు కానండి, మొత్తాన్ని నేను వచ్చిన తర్వాత కొంచెం వీరభద్రరావు కొంచెం ఎఫెక్ట్ ఇచ్చింది వేషాలు, ముఖ్యంగా జంధ్యాల గారి వేషం. ఆ వేషాలు అంటే మళ్ళీ పడేటప్పటికీ కొంచెం అదేనండి మీరు అన్నట్టుగా మీ నోటి మాట రకరకాలుగా మనం కామెడీ కామెడీ విలనికి విలని పేద
అసలు మీరు చెయ్యని క్యారెక్టర్ ఉందండి ఇప్పుడు?
అలాంటి.
అంటే డైరెక్టరు రైటరు ఏ క్యారెక్టర్ అయినా మీ గురించి రాసుకోవచ్చు, ఎలాంటి క్యారెక్టర్ అయినా రాసుకోవచ్చు.
అవునండి, మీకు అక్కడ దాకా ఎందుకండి, ఆడవారి మాటలకు అర్థాలు వేర్లే.
ఎస్, మంచి వెంకటేష్తో చేసిన సినిమా.
అసలు ఎంత మా అబ్బాయి ఆ సినిమా చేసి వచ్చిన రోజున వాడితో కూడా అన్నాను, రే నీతో మాట్లాడినట్టు ఉందిరా సినిమా అంతా అన్నది నా వేషం అని. కొడుకుని కేకలేస్తుంటాను చెప్తున్నా.
అవును అవును, దానిలో డైలాగ్ ఉంది కదా, నేనంటే నీకు అంత ఇష్టం ఏంట్రా పోయే ముందు డైలాగు, అది చాలా చాలా గొప్పగా ఉంటుంది ఆ సీన్.
పోయే ముందు లాస్ట్ డైలాగ్ అదే. అవునండి, డైరెక్టర్ మహానుభావుడు, కుర్రాడు.
అవునండి, అవును.
చెప్తున్నానండి, ఎన్ని రకాలు, ఒకట రెండా.